సినిమా బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తుండగా ఊహించని Sensar Shak ఎదురైంది. కొన్ని సంభాషణలను, ముఖ్యంగా బలోచ్ పదాన్ని తొలగించాలని ఆదేశాలు జారీ అయ్యాయి. జనవరి 1 నుండి మార్పులతో ప్రదర్శితం కానున్న ఈ చిత్రం త్వరలో తెలుగు ప్రేక్షకుల ముందుకు రానుంది. ధురంధర్ సినిమాలో కొన్ని సంభాషణలను తొలగించాలంటూ సమాచార, ప్రసార మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది. బాలీవుడ్ లేటెస్ట్ సెన్సేషన్ ధురంధర్. అసలు ఏమాత్రం అంచనాలు లేకుండా వచ్చిన ఈ సినిమా సంచలనాలు క్రియేట్ చేస్తోంది. మూవీ దర్శకుడు ఆదిత్యధర్ తెరకెక్కించిన ఈ సినిమాలో రణవీర్ సింగ్ హీరోగా నటించాడు. గూఢచారి నేపథ్యంలో సాగే ఈ సినిమాకు ఆడియన్స్ ఫిదా అయ్యారు. దీంతో బాక్సాఫీస్ దగ్గర కాసుల వర్షం కురిపిస్తోంది ఈ సినిమా. కేవలం 26 రోజుల్లోనే రూ. 750 కోట్లకు పైగా వసూళ్లు సాధించిన ఈ సినిమా ఇప్పటికే రూ. 1000 కోట్ల మార్కుని దాటేసింది. ఇంకా ఈ సినిమా సౌత్ భాషల్లో విడుదల కాలేదు. విడుదల అయ్యాక ఈ కలెక్షన్స్ మరింతగా పెరిగే అవకాశం ఉంది. అతిపెద్ద ప్రమోషన్స్. నయన్ మాటలకి అనిల్ షాక్. అసలు ఎలా వస్తాయి ఇలాంటి ఐడియాలు? ఇదిలా ఉంటే తాజాగా ధురంధర్ సినిమాకు Sensar Shak ఇచ్చింది. అదేంటంటే ఈ సినిమాలోని కొన్ని డైలాగ్స్ ని తొలగించాలని, మరికొన్ని డైలాగ్స్ ని మ్యూట్ చేయాలని సమాచార, ప్రసార మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా సినిమాలో వాడిన బలోచ్ అనే పదాన్ని తప్పకుండా తొలగించాలంటూ ప్రభుత్వం కోరింది. దీంతో జనవరి 1 నుంచి ఈ మార్చిన విధంగా సినిమా ప్రదర్శన జరుగనుంది. ఇప్పటికే మార్చినలను పంపిణీ చేశారని సమాచారం. ఇక త్వరలోనే ఈ సినిమా తెలుగులో విడుదల కానుంది. సెన్సార్ అభ్యంతరాలతో కొన్ని మార్పులు చేసుకున్న ధురంధర్ సినిమా బాక్సాఫీస్ వద్ద తన సంచలనాన్ని కొనసాగిస్తోంది. తెలుగులో దీని విడుదల కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ మార్పులు సినిమా విజయంపై ఎలాంటి ప్రభావం చూపుతాయో చూడాలి. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.